భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేసేయాలనే దుర్బుద్ధితోటి గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మరి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఇప్పటికే ఎల్ఐసిని ప్రైవేట్ పరం చేశారు, టెలికాం సర్వీసెస్ని ప్రైవేట్ పరం చేశారు. పరం చేయాలనే ఆలోచనతోటి ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ని దరిదాపు మరి ఆ రోజుల్లో జనతా ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయలతో అక్కడ స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టీల్ ప్లాంట్ నేపథ్యం మనం చెప్పుకుంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే పెద్ద నినాదంతో మన ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరూ కూడా నాలుగు సంవత్సరాల పాటు పెద్ద ఉద్యమం చేశారు. ఆ ఉద్యమంలో సుమారు ముప్పై ఐదు మంది మరి అసూలు బాశారు. పార్లమెంటుతో సంబంధం లేకుండా, రాజ్యాంగంతో సంబంధం లేకుండా ఈవేళ క్యాబినెట్ కమిటీలు విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ముఖ్యంగా ఈ దశలో ముప్పై ఏడు విభాగాలను ప్రైవేట్ పరం చేయడానికి రెండు మూడు రోజుల క్రితం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే మా శాసనమండలి ఫ్లోర్ లీడర్ శ్రీ బొత్స సత్యనారాయణ గారు కానీ గతం నుంచి కూడా విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ అనేది ఇది మా ఆంధ్రుల హక్కు, దీన్ని చేశారంటే ఖబర్దార్, మరి మేమెంతకైనా మరి ప్రజల తరపున పోరాటం చేస్తామని గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మనం చెప్తున్నాం. దాంట్లో భాగంగానే ఈవేళ మరి నిన్న మా ఫ్లోర్ లీడర్ మా నాయకులు బొత్స సత్యనారాయణ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేట్ పరం చేయడానికి ఒప్పుకోము, దీని మీద ప్రజా ఉద్యమం నిర్మాణం చేస్తామని చెప్పి మరి ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈవేళ ఆంధ్ర రాష్ట్రం ఐదు లక్షల కోట్ల అప్పులతో మునిగిపోయి ఈవేళ నిరుద్యోగులకి ఏ విధమైనటువంటి ఉపాధి అవకాశాలు కూడా ప్రభుత్వం చూపించట్లేదు. నిరుద్యోగం అనేది ఈవేళ అగ్నిపర్వతంలా పెరిగిపోయి ఈవేళ రావణ కాష్టంలాగా మన రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని కూడా దహించేసేటువంటి పరిస్థితుల్లో ఈవేళ నిరుద్యోగుల్ని తయారు చేస్తూ జిందాల్కి ఈ ఉక్కు ఫ్యాక్టరీని కట్టబెట్టడం అనేది ఇది ప్రజాద్రోహం. దీన్ని తక్షణం విరమించుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం జనవరి ఇరవై మూడు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి విశాఖ స్టీల్ ప్లాంట్ని మూడు మరి ముఖ్యంగా నూరు శాతం విక్రయించాలనే నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని, ఈవేళ జరిగేటటువంటి ఈ పరిణామాలన్నింటికి కూడా రాబోయే కాలంలో మూల్యం చెల్లించవలసి వస్తుందని కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ, ఈ మోసగింపు కార్యక్రమంలో చేయి కలిపినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాలను అన్నీ కూడా మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. ఒకప్పుడు మనం తల్లిపాలు తాగి పెరిగిన వాళ్ళం. ఈవేళ ప్రజలు ఈ ఫారెక్స్ పాలు, డబ్బా పాలు తాగటం వల్ల వాళ్ళు ఎందుకో మరి పౌరుషం అనేది చచ్చిపోయింది. జనతా ప్రభుత్వం ఆ వేళ వెయ్యి కోట్లతో అరవై అరవై నాలుగు గ్రామాల పైన తీసుకున్నాండి. ఖాళీ చేసి ఆ వేళ ఇరవై రెండు వేల ఎకరాల్లో ఈ స్టీల్ ప్లాంట్ని నిర్మించడం జరిగింది. ఈ భూములన్నీ కూడా చాలా అత్యంత విలువైన భూములు. ఈ భూములన్నీ కూడా రియల్ ఎస్టేట్ అధికారులకి, జిందాలకి కట్టిపెట్టాలనే ఆలోచనతోటి మరి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దుష్ట పన్నాగాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిరుద్యోగుల తరపున పెద్ద పోరాటం చేయాలనుకుంటున్నాం. అలాగే ఈ స్టీల్ ప్లాంట్కి ఇంతవరకు క్యాప్టివ్ మైన్స్ అని సొంతంగా మైన్స్ ఇవ్వకపోవడం కూడా ఒక కుట్రలో భాగమని మీకు తెలియజేస్తూ, మరి ప్రైవేటైజేషన్ విషయంలో మా స్టాండ్ చాలా క్లియర్గా ఉంది. ప్రైవేటైజేషన్ చేయడానికి మేము ఎల్ఐసిని కానీ, పోస్టల్ డిపార్ట్మెంట్ కానీ, టెలికామ్ డిపార్ట్మెంట్ కానీ, రైల్వేస్ని కానీ దీన్ని ఏం చేసినా కూడా ప్రభుత్వాలకి మా నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురవుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.